Parusavedi the Alchemist అనే ఈ పుస్తకాన్ని రచించింది పాలో కొవెల్లో. దీనిని తెలుగులోకి అనువదించింది కె సురేష్ గారు. ఈ రెండవ భాగంలో మొదటి అధ్యాయమైన మొదటి భాగాన్ని కంటిన్యూ చేద్దాం. తన ఆలోచనలకు అతడే ఆశ్చర్యపోయాడు. అంజూరా చెట్టు పెరుగుతున్న ఆ క్రైస్తవ మందిరంలో బహుశా భూతాలు తిరుగుతున్నాయేమో. తిరిగి అదే కల వచ్చేలా చేసింది. తనను నమ్మిన సహచరుల పట్ల కోపం వచ్చేలా చేసింది అవేనేమో. రాత్రి అన్నం తిన్న తర్వాత మిగిలిన కొద్ది ద్రాక్ష సారాన్ని తాగాడు. చలి చొక్కాని ఒంటికి దగ్గరగా హత్తుకున్నాడు. మరికొన్ని గంటలలో సూర్యుడు నడినెత్తికెక్కి ఎండ తీవ్రమైన తరువాత గొర్రెలను ఈ మైదానంలో నడిపించడం కష్టమని యువకుడికి తెలుసు. వేసవిలో ఈ సమయంలో స్పెయిన్ దేశమంతా నిద్రపోతుంది. రాత్రి వరకు ఆ వేడిమి ఉంటుంది. కాని అంతసేపు కూడా తన చలిచొక్కాను మోస్తూ తిరగాలి. దాని బరువు తలుచుకుని బాధపడిన మరుక్షణం దాని సహచర్యం వల్లనే వేకువ చలిని తట్టుకోగలిగానన్నది యువకుడు గుర్తించాడు. మార్పుకి మనం సిద్ధంగా ఉండాలి అని యువకుడు అనుకున్నాడు. చలిచొక్కా బరువుకి దాని వెచ్చదనానికి కృతజ్ఞుడయ్యాడు. ఆ చలిచొక్కాకి ఒక ఉద్దేశముంది, అలాగే అతడికి కూడా. అతడి జీవిత ఉద్దేశం ప్రయాణం చేస్తూ ఉండడం. యాండలూసియా ప్రాంతంలో 2 సంవత్సరాల పాటు తిరగడం వల్ల అక్కడి పట్టణాలన్నీ యువకుడికి ఎరుకలోకి వచ్చాయి. ఈసారి ఆ అమ్మాయిని కలిసినప్పుడు ఒక సాధారణ గొర్రెల కాపరికి చదవడం ఎలా వచ్చో చెబుదామనుకున్నాడు. తన 16 ఏళ్ల వయసు వరకు అతడు మతగురువుల పాఠశాలకు హాజరయ్యాడు. అతని తల్లిదండ్రులు అతన్ని ఒక మతగురువుగా చూడాలనుకున్నారు. ఆ విధంగా ఒక సాధారణ రైతు కుటుంబానికి గర్వకారణంగా అతడు నిలుస్తాడని వారు ఆశించారు. గొర్రెల మాదిరి ఆహారం, నీళ్లు సమకూర్చుకోవడం కోసమే వాళ్ళు ఎంతో కష్టించి పనిచేస్తారు. యువకుడు లాటిన్, స్పానిష్ భాషలను, మతశాస్త్రాలను చదివాడు. దేవుడి గురించి, మనిషి పాపాల గురించి నేర్చుకోవడం కంటే బాల్యం నుంచి ప్రపంచం గురించి తెలుసుకోవడం అతడికి ఎంతో ముఖ్యంగా ఉండేది. బడి నుంచి ఇంటికి వచ్చిన ఒక మధ్యాహ్నం అతడు ధైర్యం కూడగట్టుకుని తనకి మతగురువు అవ్వాలని లేదని, ఊళ్ళు చూడాలని ఉందని తండ్రితో చెప్పాడు. ప్రపంచం నలుమూలల నుంచి ప్రజలు ఈ ఊరు వచ్చి వెళతారు నాయనా అన్నాడు తండ్రి. వాళ్ళు కొత్త వాటిని వెతుకుతూ వస్తారు. కాని తిరిగి వెళ్లేటప్పుడు వచ్చినప్పటికంటే ఏమీ తేడాగా ఉండరు. వాళ్ళు కొండనెక్కి కోటను చూస్తారు. అప్పటికంటే గతకాలం మేలన్న నిర్ణయానికొస్తారు. వాళ్ళకి తెల్ల జుట్టు ఉండవచ్చు, నల్ల చర్మం ఉండవచ్చు, కాని అందరూ ఇక్కడ ఉంటున్న ప్రజల్లాంటివారే.
వాళ్ల పట్టణాలలో కోటలను చూడాలని నాకుంది, అతడు వివరించాడు. ఇక్కడ వచ్చిన వాళ్ళు మన ప్రాంతాన్ని చూసి ఇక్కడ కలకాలం ఉండిపోవాలనిపిస్తుందంటారు, తండ్రి చెప్పాడు. నాకు వాళ్ల ప్రాంతాలను, వారి జీవన విధానాన్ని చూడాలని ఉంది, కొడుకు బదులిచ్చాడు. ఇక్కడికి వచ్చే వాళ్ల దగ్గర డబ్బు దండిగా ఉంది, అందుకే వాళ్ళు ఆ యాత్రలు చేయగలుగుతున్నారు, తండ్రి అన్నాడు. మనలో ప్రయాణాలు చేయగలిగేది ఒక్క గొర్రెల కాపరులే. అయితే నేను గొర్రెల కాపరినవుతాను. ఆ పైన తండ్రి ఏమీ మాట్లాడలేదు. ఆ మరునాడు తన కొడుక్కి 3 పురాతన స్పానిష్ బంగారు నాణేలు ఉన్న సంచిని ఇచ్చాడు. ఇవి నాకు ఒకరోజు చేనులో దొరికాయి. వారసత్వంలో భాగంగా వీటిని నీకివ్వాలని అనుకున్నాను. వీటిని ఉపయోగించుకొని నువ్వు గొర్రెల మందను కొనుక్కో. నీ ప్రయాణాన్ని కొనసాగించు. చివరికి ఏదో ఒక రోజున మన ప్రాంతమే అన్నింటిలోకి మంచిదని, ఇక్కడ ఆడవాళ్లే అందరికన్నా అందమైన వాళ్ళని నువ్వు తెలుసుకుంటావు. అతడు కొడుకుని ఆశీర్వదించాడు. తండ్రి చూపులో తనకు స్వయంగా ప్రపంచాన్ని చూసి రావాలని ఉన్న కోరిక కొడుక్కి కనబడింది. తాగే నీటి కోసం, తినే తిండి కోసం పాటుపడటంతోనూ, జీవితమంతా ప్రతి రాత్రి ఒకే ప్రదేశంలో నిద్రపోవటం కింద ఎన్నో ఏళ్లపాటు ఆ కలలను అణిచివేసినప్పటికీ అవి ఇంకా మిణుకుమిణుకుమంటూనే ఉన్నాయి. తూర్పు ఆకాశం ఎర్రబడింది. ఉన్నట్టుండి సూర్యుడు బయటకు పొడుచుకొచ్చాడు. తండ్రితో తన సంభాషణని గుర్తుకు తెచ్చుకున్న యువకుడు సంతోషంతో పొంగిపోయాడు. ఇప్పటికే అతడు ఎన్నో కోటలు చూశాడు, ఎంతోమంది ఆడవాళ్లను కలిశాడు. కాని వాళ్లల్లో ఎవ్వరూ కొద్ది రోజుల్లో తాను చూడబోతున్న ఆమె అంత అందంగా లేరు. అతడికి ఒక గొర్రెల మంద ఉంది, ఒక చలిచొక్కా ఉంది, ఒక పుస్తకం ఉంది. దానిని తిరిగి ఇచ్చి మరొకటి పొందవచ్చు. కాని అన్నిటికన్నా ముఖ్యమైనది, ప్రతిరోజు అతడు తన కలను జీవించగలుగుతున్నాడు. యాండలూసియా మైదాన ప్రాంతంలో అతడు విసుగు చెందితే తన గొర్రెల మందను అమ్మేసి సముద్రయానం చేపట్టవచ్చు. సముద్రయానం విసుగు పుట్టే నాటికి అతడికి మరిన్ని నగరాలతో, మరింతమంది ఆడవాళ్లతో పరిచయం ఏర్పడుతుంది. ఆనందంగా ఉండడానికి మరిన్ని దారులు పరిచయమవుతాయి. సూర్యోదయాన్ని చూస్తూ పాత పాఠశాలలో నాకు దేవుడు దొరికేవాడు కాదు అని అతడనుకున్నాడు. అవకాశం దొరికినప్పుడల్లా యువకుడు తాను ప్రయాణించడానికి కొత్త దారిని ఎన్నుకున్నాడు. ఆ ప్రాంతం గుండా అనేకసార్లు ప్రయాణించినా అతడు ఆ పాడుబడిన క్రైస్తవ మందిరాన్ని ఎన్నడూ చూడలేదు.
ఈ ప్రపంచం చాలా పెద్దది, అనంతమైనది. కొంచెంసేపు గొర్రెలను దారి చూపిస్తే చాలు, ఎన్నో ఆసక్తికరమైన విషయాలను అతడు కనుగొంటాడు. వచ్చిన సమస్యల్లా ఏమిటంటే ప్రతిరోజు ఒక కొత్త దారి వెంట నడుస్తున్నామని ఆ గొర్రెలకు తెలియదు. చేలు కొత్తవని గాని, కాలాలు మారాయని కాని అవి గుర్తించవు. వాటి ఆలోచనలు ఎప్పుడూ మేత నీళ్ల చుట్టూనే. బహుశా మనమంతా అలాగే ఉంటామేమోనని యువకుడు అనుకున్నాడు. నేను కూడా ఆ వ్యాపారి కూతుర్ని కలిసిన తరువాత ఇక ఏ స్త్రీ గురించి ఆలోచించలేదు. సూర్యుడి వైపు చూసి మధ్యాహ్నానికి ముందే టారీఫా చేరుకుంటానని అంచనా వేసుకున్నాడు. అక్కడ తన దగ్గర ఉన్న పుస్తకం తిరిగి ఇచ్చేసి ఈసారి ఇంకా లావైన పుస్తకం తీసుకోవాలి, ద్రాక్ష శవంతో సీసా నింపుకోవాలి, గడ్డం చేయించుకోవాలి, జుత్తు కత్తిరించుకోవాలి, ఆ అమ్మాయితో తన సమావేశానికి సన్నద్ధం కావాలి. తనకంటే ముందే ఇంకా పెద్ద మంద ఉన్న గొర్రెల కాపరి వచ్చి ఆమె చేయిని కోరి ఉండే అవకాశం గురించి అతడు ఆలోచింపదలుచుకోలేదు. మరోసారి సూర్యుడికేసి చూసి నడక వేగం పెంచుతూ కల నిజమయ్యే అవకాశమే జీవితాన్ని ఆసక్తికరంగా మారుస్తుందని యువకుడు అనుకున్నాడు. టారీఫాలో కలలను వివరించే ఒక వృద్ధురాలు ఉందని ఉన్నట్టుండి అతడికి గుర్తొచ్చింది. ఆ వృద్ధురాలు యువకుడిని తన ఇంటి వెనుక గదిలోనికి తీసుకుని వెళ్ళింది. ముందు గదికి ఆ గదికి మధ్య రంగుపూసల తెర ఉంది. ఆ గదిలో ఒక బల్ల, రెండు కుర్చీలు, క్రీస్తు పవిత్ర హృదయం బొమ్మ ఉన్నాయి. ఆమె కూర్చొని యువకుడిని కూడా కూర్చోమంది. ఆ తరువాత అతడి చేతులను తన చేతుల్లోకి తీసుకుని నిశ్శబ్దంగా ప్రార్థన చేయసాగింది. అది ఒక బంజారా ప్రార్థనలాగా అనిపించింది. అప్పటికే యువకుడు తాను తిరిగిన దారుల్లో బంజారాలతో అనుభవం ఉంది. వాళ్లు కూడా ప్రయాణాలు చేస్తారు. కాని వాళ్లకు గొర్రెల మందలుండవు. ఇతరులను మోసం చేస్తూ బంజారాలు తమ బ్రతుకును వెళ్లదీస్తుంటారని, వాళ్ళకి దయ్యాలతో ఒప్పందం ఉందని ప్రజలు చెప్పుకుంటుంటారు. వాళ్ళు పిల్లల్ని తమ రహస్య స్థావరాలకెత్తికెళ్లి తమ బానిసలుగా చేసుకుంటారని చెప్తారు. బంజారాలు తనని ఎత్తుకుపోతారన్న భయం తనకి బాల్యంలో ఉండేది. యువకుడి చేతులను ఆమె తన చేతుల్లోకి తీసుకునేసరికి ఆ చిన్ననాటి భయం అతడిని తిరిగి ఆవరించింది. అక్కడ ఆమె క్రీస్తు పవిత్ర హృదయం బొమ్మను ఉంచింది అని తనను తాను నెమ్మళించుకునే ప్రయత్నం చేశాడు. తన చేతులు వణికి తాను భయపడుతున్నానన్న సంగతి ఆ వృద్ధురాలికి వెల్లడి కావటం యువకుడికి ఇష్టం లేదు. నిశ్శబ్దంగా మా తండ్రి అన్న ప్రార్థనను వల్లెవేయసాగాడు. ఆమె యువకుడి చేతుల మీద దృష్టిని మరల్చకుండా చూస్తూ చాలా ఆసక్తికరంగా ఉంది అంది. ఆ తరువాత ఆమె మిన్నకుండిపోయింది. అతడు ఆందోళన చెందసాగాడు. అతడి చేతులు వణకడం ఆమెకు తెలిసింది. అతడు వెంటనే తన చేతులను వెనక్కి లాగేసుకున్నాడు.
చెయ్యి చూపించుకోవటానికి నేనిక్కడికి రాలేదు అన్నాడు. అక్కడికి వచ్చినందుకు అప్పటికే అతడు పశ్చాత్తాపపడుతున్నాడు. ఆమెకి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేసి ఏమీ తెలుసుకోకుండా వెళ్లిపోవడం మంచిదనుకున్నాడు. మళ్లీ మళ్లీ వస్తున్న ఆ కలకు తాను అనవసరంగా ప్రాధాన్యత ఇస్తున్నాడేమో. నీ కల గురించి తెలుసుకుందామని వచ్చావు, ముదుసలి అంది. కలలు దేవుని భాష. అతడు మన భాషలో గనక మాట్లాడినట్లయితే నీ కలను నేను వివరించగలుగుతాను. అదే ఆత్మ భాషలో మాట్లాడినట్లయితే అది నీ ఒక్కడికే అర్థమవుతుంది. ఏది ఏమైనా నీకు సమయం ఇచ్చినందుకు నువ్వు నాకు డబ్బులు చెల్లించాలి. ఇంకో మోసం అనుకున్నాడతను. అయినా ఒకసారి చూద్దామని నిర్ణయించుకున్నాడు. గొర్రెల కాపరి ఎప్పుడూ తోడేళ్లతోటి కరువుతోటి దోబూచులాడుతుంటాడు. గొర్రెల కాపరి జీవితాన్ని అదే ఉత్సాహభరితం చేస్తుంది. అదే కల నాకు రెండుసార్లు వచ్చింది, యువకుడు చెప్పసాగాడు. ఆ కలలో ఒక మైదానంలో నా గొర్రెలతో ఉన్నాను. అంతలో ఒక అమ్మాయి వచ్చి నా గొర్రెలతో ఆడుకోసాగింది. అట్లా చేయడం నాకిష్టం ఉండదు. సాధారణంగా కొత్త వాళ్లంటే గొర్రెలు భయపడతాయి. కాని పిల్లలు ఎప్పుడూ గొర్రెలతో భయపెట్టకుండా వాటితో ఆడుకోగలుగుతారు. అలా ఎందుకు జరుగుతుందో నాకు తెలియదు. మనుషుల వయసు జంతువులకి ఎలా తెలుస్తుందో కూడా నాకు తెలియదు. నీ కల గురించి ఇంకా చెప్పు, ఆమె అంది. నేను వెళ్ళి వంట చేసుకోవాలి. నీ దగ్గర ఎక్కువ డబ్బు లేదు కాబట్టి నీకు ఎక్కువ సమయం ఇవ్వలేను. చాలాసేపటి వరకు ఆ అమ్మాయి నా గొర్రెలతో ఆడుకుంది. కొంత ఇబ్బంది పడుతూనే యువకుడు కొనసాగించాడు. ఉన్నట్లుండి ఆ అమ్మాయి నా చేతులను తీసుకుని పిరమిడ్ల వద్దకు చేర్చింది. ఈజిప్ట్లో పిరమిడ్లంటే ఆమెకు అర్థమయ్యిందో లేదో తెలుసుకోవడానికి అతడు ఒక్క క్షణం ఆగాడు. కాని ఆమె ఏమీ మాట్లాడలేదు. అప్పుడు ఈజిప్ట్లోని ఆ పిరమిడ్ల వద్ద ఆ వృద్ధురాలికి అర్థం కావాలని చివరి రెండు పదాలు అతడు నిదానంగా పలికాడు. ఆ అమ్మాయి నాతో ఇలా అంది, నువ్వు ఇక్కడికి వస్తే నీకు రహస్య నిధి దొరుకుతుంది. ఆ నిధి ఎక్కడ ఉందో ఆమె చూపించేలోపే నాకు మెలకువ వచ్చేసింది. రెండుసార్లు కూడా ఇలాగే జరిగింది. ఆమె కొంచెం సేపు మౌనంగా ఉంది. మళ్లీ యువకుడి చేతులు తీసుకుని జాగ్రత్తగా చూడసాగింది. ఇప్పుడు నీ దగ్గర నేను డబ్బులేమీ తీసుకోను, ఆమె అన్నది. కాని నీకు నిధి దొరికితో అందులో 10వ వంతు ఇవ్వాలి. యువకుడు సంతోషం కొద్దీ నవ్వాడు. తనకి రహస్య నిధి గురించి కల వచ్చింది కాబట్టి ఇప్పుడు తన దగ్గర ఉన్న కొద్దిపాటి మొత్తం మిగలబోతోంది. సరే, కల గురించి వివరించు అన్నాడతను. ముందు ఒట్టువేయి, నేను చెప్పబోయేదానికి బదులుగా నీకు దొరికిన నిధిలో 10వ వంతు ఇస్తానని ఒట్టువేయి. అలాగే చేస్తానని గొర్రెల కాపరి ఒట్టువేశాడు. క్రీస్తు పవిత్ర హృదయం బొమ్మను చూస్తూ మరొకసారి ఒట్టువేయమని ఆ వృద్ధురాలు అడిగింది.
ఇది ప్రపంచ భాషలోని కల, ఆమె అన్నది. నేను దానిని వివరించగలను, కాని ఇది చాలా కష్టమైనది. అందుకే నీకు దొరికే నిధిలో ఒక భాగం పొందే అర్హత నాకు ఉందని భావిస్తున్నాను. నా వివరణ ఇది. ఈజిప్టులోని పిరమిడ్ల వద్దకు నువ్వు వెళ్ళాలి. వాటి గురించి ఇప్పటి వరకు నేను విని ఉండలేదు. కాని ఒక అమ్మాయి గనుక నీకు వాటిని చూపించి ఉంటే అవి తప్పక ఉండి ఉంటాయి. నిన్ను ధనికుడిని చేసే ఆ నిధి అక్కడ నీకు దొరుకుతుంది. యువకుడికి మొదట ఆశ్చర్యమేసింది. తరువాత చికాకు కలిగింది. ఇది తెలుసుకోవడానికి అతడు ఆమె దగ్గరకు రావలసిన పనిలేదు. అయితే ఇప్పుడు ఆమెకు ఏమీ ఇవ్వనవసరం లేదన్నది గుర్తుకొచ్చింది. ఈ మాత్రం దానికి నా సమయాన్ని వృధా చేసుకోవలసిన పనిలేదు అన్నాడతను. నీ కల చాలా కష్టమైనదని నేను ముందే చెప్పాను. జీవితంలో అత్యంత సామాన్యమైనవే ఎంతో అసాధారణమైనవి అవుతాయి. ఎంతో జ్ఞానులకే అవి అర్థమవుతాయి. నేనంత తెలివైన దానిని కాదు. కాబట్టి చేయి చూడడం వంటి ఇతర కళలు నేర్చుకోవలసి వచ్చింది. సరే, నేను ఈజిప్టుకి ఎలా చేరుకోవాలి? నేను కలను వివరిస్తానంతే. వాటిని నిజం ఎలా చేయాలో నాకు తెలియదు. అందుకే నేను నా కూతుళ్ళు ఇచ్చిన దానిపై ఆధారపడి బతుకుతున్నాను. నేను ఈజిప్టుకి ఎప్పటికీ చేరుకోకపోతే నాకు డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. అలా జరగడం ఇది మొదటిసారి కాదు. అప్పటికే అతడికి ఎక్కువ సమయం కేటాయించానంటూ ఆ ముదుసలి ఇక అతడిని వెళ్ళమంది. దానితో ఆ యువకుడు చాలా నిరుత్సాహపడ్డాడు. ఇక ఎప్పుడూ కలలను నమ్మకూడదని నిర్ణయించుకున్నాడు. తాను పూర్తి చేయవలసిన పనులు చాలా ఉన్నాయని అతడికి గుర్తుకొచ్చింది. ముందుగా బజార్లోకి వెళ్లి కొంచెం తిన్నాడు. తన దగ్గర ఉన్న పుస్తకమిచ్చి ఇంకో పుస్తకం తీసుకున్నాడు. బజారులో ఒక బల్ల మీద కూర్చొని అతడు కొత్తగా కొన్న ద్రాక్షసవాన్ని రుచి చూశాడు. ఎండ చాలా తీవ్రంగా ఉండి మద్యం అతడిలో ఎంతో ఉత్తేజాన్ని తిరిగి నింపింది. నగర దర్వాజా దగ్గర తన మిత్రుడి కొట్టంలో యువకుడు తన గొర్రెలను ఉంచాడు. అతడికి ఈ నగరంలో చాలా మంది తెలుసు. ప్రయాణాలు చేయటంలో ఇది అతడికి ఎంతో నచ్చేది. యువకుడు ఎప్పుడూ కొత్త మిత్రులను పరిచయం చేసుకుంటూ ఉండేవాడు. పైగా ఎప్పుడూ వాళ్లతోనే ఉండాల్సిన అవసరం లేదు. తాను చేరిన మత పాఠశాలలో లాగా ఒక వ్యక్తిని ఇంకొకరు ప్రతిరోజూ చూస్తూ ఉంటే ఆ వ్యక్తి వాళ్ల జీవితంలో భాగమైపోతారు. ఆ తరువాత ఆ వ్యక్తి మారాలని వాళ్ళు కోరుకుంటారు. తాము కోరుకున్నట్లు ఇతరు ఉండకపోయినట్లయితే వాళ్ళకి కోపం వస్తుంది. ఎదుటి వాళ్ళు వాళ్ళ జీవితాలను ఎలా జీవించాలో ప్రతి ఒక్కరికి స్పష్టంగా తెలుస్తుంది. కానీ తమ జీవితాలకి వచ్చేసరికి ఎవరికీ ఎటువంటి ఆలోచన ఉండదు. ధన్యవాదాలు మాస్టర్స్. మొదటి అధ్యాయంలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.